ఆరారా కౌగిలి చేయ.
రథం ఎక్కుతావా?
ఇగో రథం సిద్ధం చేయి.
ఇది నువ్వు గట్టిగా పట్టుకో. అవిడిదే
అన్ని సిద్ధం చేసుకోరు అన్ని.
తెల్లు తెల్లు.
ఏమైంది?
ఇది
బంగారు రథం సిద్ధం చేసినవా?
ఎత్తన్నా ఇడిదే
ఏమైందిరా?
అక్కడెక్కి కూర్చో.
రథం ఎక్కాలా? ఇద్దరు నడిపించదాను, ఇద్దరు నడిపించదాను, మూడు వెనక మీరగాను. ఇద్దరు నడిపించదాను, మూడు వెనక మీరగాను. కాదు కాండమేది అరగను అరగను కొలుపరగను తూర్పున పెట్టుకు. నేను నడిపించదాను మూడు వెనక మీరగాను. ఇద్దరు నడిపించదాను మూడు వెనక మీరగాను.
ఆగ. అరే ఎవడు ఫోన్ చేస్తాండే మాయా. హలో హలో, ఎవరు? బామ్మర్ది నువ్వారా? బామ్మర్ది ఏంద్రా చెప్పు, తొందరగా చెప్పు. అరే మీ అన్నకు ముఖం మీద ముక్కు పుట్టిందా? అరే ఇదేం రోగం రో, ముఖం మీద ముక్కు పుట్టాక నేను ఏ దేశాన చూడలే. మరి ఏం చేయమన్నా దవాఖానలో తీసుకుపోయినారా? ఎక్కడికి పోయినా ఏమైతే లేదు. అరే ఇల్లు మునిగే కథ. మరి వాడు ఏమన్నా గడ్డపారలు వదేసి పెసిలియపోయినరా ముక్కును? అట్లా కూడా ఏం కాలేదా? ఇగో వడ్లోళ్ళ ఇంటికి తీసుకుపోయి వాడిని ఎల్లెలకల బండ పెడితే ఆ మొద్దులు చెక్కే పెద్ద బారిసతోని వాని ముక్కుని చెక్కితే ఎగిరిపోతుంది, మలం పెడితే మంచిగానే ఉంటాడు. నేను పని మీద డ్యూటీ మీద ఉన్న, డ్యూటీ మీద నేను రథం నడుపుతానా, ఇక నాకు ఇప్పుడు వీలు కాదు చూసటానికి. ఎక్కవయ్యా ఎక్కు.
కుక్కరా
అరే ఆగవయ్యా. అరే మళ్ళీ ఎవడు లంచ కొడుకు మళ్ళీ. హలో, నువ్వేనారా బామ్మది? ఏంది మళ్ళీ ఏమైంది? మీ చిన్నన్నక చెవుల సందిన తలకాయ ఇరికినాది. అరే ఇదే వీళ్ళకేమో గిట్లా రోగాలు వస్తాయి, ఏం రోగం కావాలి మరి? ఎట్లరా నేను దవాఖానలో తీసుకుపోయినా ఎక్కడికి పోయినా ఏమైతే లేదా? ఇగో అట్లయితే కచ్చకోత మిషన్ కాడికి తీసుకుపోండి వాడిని. తీసుకుపోయి ఈ చెవు సంధిల నుంచి పర్రున గోపియండి. ఈ చెవు సంధిని పర్రున గోపించి ఆ తలకాయ ఆడబెట్టుకుని ఇరకకుంటుంటుంది, మంచిగా ఉంటుంది. నేనా? నేను రాను రా, డ్యూటీ మీద ఉన్నరా నేను, ఒకలా కింద ఉండి బతికేటోడిని, నేను రాను. అరే రానురా బామ్మర్ది, నేను రానురా. అరే నేను రానురా, నీ పిల్లవు నీ ఎవ్వని నేను రాను. రానంటే రమ్మంటాను.
బామ్మర్దిని
అరే వాడు రానురా అంటే రమ్మనవచ్చే.
అరే రాన్రా బామ్మర్ది అన్నాడు కానీ నీ పిల్ల నీ పొట్టి ముండా కొడుక.
నేను నన్ను పొట్టోడు అంటే నువ్వు లంచోడుకా? నేను రానురా. అయ్యా ఇగెక్కు.
కూకో వచ్చినట్టి గాలి చందముగాను, కూలిగట్టి వచ్చినట్టి గాలి చందముగాను, కాలమేఘ విధముగాను అనగను తొలి పెరగను తురుకుల పెక్కు తెల్లారు చేసేదాను ఊరి వెనక మీరగాను.
ఆగవా. అరే గింతగానం ఫోన్లు వస్తున్నాయి ఎట్లా? ఎవరా? ఆగో కూసామెత్తి బాలాలు. ఏంటి బామ్మ చెప్పరా? మీ అవ్వ పెద్ద మనిషి అయినాది. అరే పెద్ద మనిషి అంటాను, డెలివరీ అయినాదిరా. డెలివరీ. మరి ఏంది సాకలోళ్ళు బట్టలు ఉతకలేరు, బావా నువ్వు వ్యాచి ఉతుకమంటానవా? అరే నాకు తీరదురా, డ్యూటీ మీద ఉన్నా. 21 రోజు వరకు వస్తా, అవన్నీ ఓ గంపల పెట్టుండే ఆ బట్టలన్నీ. ఓ గంట ముందు వచ్చి ఆ బట్టలన్నీ పిండుతా, కానీ ఇప్పుడు నాకు కుదరదురా, నీ దండం పెడతారా? అరే వద్దురా, నేను రానురా, నీ అవ్వ నీ అక్క అని చెప్తా. అయ్యా బండి ఎక్కు, రథం ఎక్కు.
మనం ఎంత గొప్పవారిమైనా, మనం ఎంత బలవంతులమైనా, ఎంత ధనవంతులమైనా మన అక్కనిచ్చినప్పుడు బావ గొప్పవాడు, బావ పెద్దవాడు, మనము చిన్నవారిని.
గొప్పోడే.
మనం మునుముందుగా సభా మంటపానికి వెళ్ళి బావ యొక్క బాగోగులు తెలుసుకొని సభా గౌరవము, బావ మర్యాదను కాపాడాలి. మునుముందుగా బావాదికి వెళదాం పదా.
అక్కడికి పోదామా?
బావా బావా బావగారికి అభివందనాలు, బావగారికి అభివందనాలు.
నువ్వు ఇటు కోరిగేది చల్లగా వర్ధిల్లుము. హా భావమరంది.
బామ్మర్దులారా చల్లగా వర్ధిల్లు బామ్మర్దులు.
మా చెల్లెళ్ళు మీ యొక్క పట్టణంలో ఉండబడినటువంటి పుర ప్రజలెల్లా అంతా క్షేమంగా ఉన్నవారలేనా? భుజమేరు తీరా శతకోటి రిపులా, భుజమేరు తీరా శతకోటి రిపులా, గజవైరి శూరా శతకోటి రిపులా, గజవైరి శూరా శతకోటి రిపులా. ఓయి సింహబల, చాలా నాళ్ళవుతుంది నిన్ను చూడక.
బావా,
ఇప్పటికీ 12 సంవత్సరాలు.
అవును బావా.
అప్పటి నుండి మీ క్షేమాలను నేను ఎప్పుడూ చూడలే. నీవు నీ పట్టణంలో ఉండబడినటువంటి ప్రజలు, మా చెల్లెళ్ళు అంతా క్షేమంగా ఉన్నవారేనా?
బావా, విజయంబే మాకు మాతా జన కనుజా, భుజగా పరాకు మాతా జన కనుజా, కుజపతి వారము కుజనాథులు మైసకయనుదులు సంతులే వినుమిక, విజయంబే మాకు మాతా జన కనుజా.
మాతా జన కనుజా.
బావా చెప్పండి మేము విజయమే మాకు, మాతా జనక అనుజ, మా అందరికీ కూడా క్షేమమే. మాత అంటే మా తల్లి, జనకుడు అంటే మా తండ్రి క్షేమంగానే ఉన్నారు, మా తల్లి క్షేమంగానే ఉన్నారు, అనుజులు అనగా నా తమ్ములు క్షేమంగానే ఉన్నారు. నిజ పరివారము సుజనాత్ములు అయి నా పరివారం అంతా, నా సేనా సమూహము, నా రాజ్యమే క్షేమంగా ఉన్నది. అందులో నీ క్షేమమే కదా,
అవును, మేమంతా క్షేమమే.
అక్కయ్య క్షేమమే కదా, అల్లుడు కోడలు అందరూ క్షేమంగా ఉన్నారు కదా, పరివారం అంతా క్షేమంగా ఉన్నది కదా.
అవును, క్షేమమే. మేమంతా క్షేమమే. అంతా క్షేమమే.
బావా, మీ క్షేమమే మాకు కావలేను. మీరు క్షేమంగా ఉంటే మేము క్షేమంగా ఉన్నట్టే.
ఎవరది కొత్తగా కనబడుతున్నారే? మా బావ సభలోన నాకందరూ సుపరిచితులే, కానీ ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రము అపరిచితులు కనబడుతున్నారు. ఈ సభలో ఉన్న వారంతా మహారాజు యొక్క భావమరది కీచక నామధేయుడు, సింహబల బిరుదాంకితుడు, కీలు కీలుకు వేసి సింహాల బలము కలిగినటువంటి వాడు, గోటి గోటికి కోటి సింహాల బలము కలిగిన వాడు వచ్చాడని అందరూ ఆసనాలపై నుండి లేచి నన్ను గౌరవించి నమస్కారం చేశారు.
మమ్మీ వెల్ వెల్.
కానీ ఒక్క ఇద్దరు మాత్రం నాకు నమస్కరించలే ఈ నిండు సభలోన. బావా, ఒక్క చిన్న మాట.
ఏమది చెప్పు.
ఇటనున్నావా నామమ్మ ఏమి, ఇటు తెలుపు పోని నామంబు ఏమి, నటల విభూతిని పటల మొదమ దుప్పటొకటి కప్పుక మిట మిట చూచడు, ఇటనున్నవాని నామంబు ఏమి. బావా, ఒకవైపు నిర్మలమైనటువంటి మనస్తత్వంతోడ చేతుల పాచికలు పట్టుకొని ఒక వేదమూర్తి వలె, అందులో పురోహితులు అంటే బ్రాహ్మణ వేషధారి ఒకరు నీ వైపునే కూర్చున్నారు.
అవును,
ఇటనున్న వారి నామం ఏమిటి?
అతడా కంకుంబట్టను బ్రాహ్మణుడు. నాకు సరదాగా మాకేదైనా పంచాంగములను చూస్తున్నటువంటి వాడు అతడు కంకుంబట్టు
కంకుభట్టు అంటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు అంటే పిలక జుట్టు.
బ్రాహ్మణుడు.
బ్రాహ్మణులు భోజన ప్రియులు, బాగా అన్నం తిని బొర్ర పెంచాలి. కానీ ఇతని లక్షణాలు అలా లేవు. ఒక మహారాజు లక్షణాలు ముఖములోన తేజము ఉట్టిపడుతున్నది. పోనీలే. కానీ బావా, నటల విభూతిని పటల మొదవ, నటల విభూతిని పటల మొదవ దుప్పటొకటి కప్పుక మిట మిట చూచడు, ఇటనున్న వారి నామంబు ఏమి. బావా, మరొక్క మాట, ఆజానుబాహుడు, దీర్ఘకరములు, పుష్టి కలిగినటువంటి ఒక దేహము, కండలు తిరిగినటువంటి ఒక శరీరము, నటల విభూది, లలాటం నందు విభూది రేఖలు ధరించాడు. ఒక్క పలచని శాలు దుప్పటి ఒకటి కప్పుకొని తదేక దృష్టితోని వచ్చినప్పటి నుండి నా కాలుగోరు కానుండి చుక్కబొట్టు వరకు నన్నే చూస్తున్నాడు. వడి మీసాలు, వడి మీసాలు మిడిగుడ్లు వేసుకొని మిటమిట చూస్తున్నాడు. ఇతడెవరు బావా?
ఓహో, అతడు ఎవరో కాదు, మన పట్టణంలో ఉండబడినటువంటి పుర ప్రజలందరికీ, మన యొక్క సేనా పరివారానికి, మా అందరికీ వంటలు వండి సవరణ చేయునటువంటి వంటల వండే వలలాంకుడు అతడు, వంటలు వండేవాడు.
మనకు వంటలు వండేవాడా?
అవునవును.
గంట పట్టుకొని వంట వండేవాడిని చూసి కించిత్ మాత్రము నా ప్రాణం జంకినదే. ఇతడు
<laughs>
వంటలు వండేవాడేనా బావ?
అవును, వంటలు వండేవాడే.
వంటలు వండుతాడు నీ మింజడు,
సరి సరి బావా,
రాబోయే మింజడు.
వంటలు వండేవానికి సభ యందు ఏం పని? వంటలు చేసిన తర్వాత తీరికగా ఉంటే వంటశాలలోనే సెద తీర్చుకోవాలి, సభా మంటపానికి రాదు. ఏం వాడిక్కడ ఉంటే మంచిగుంటే వాడు వచ్చిన కాంచి కారుదున్న పోతు చూసినట్టు నన్నే చూస్తాడు. వాడిని కొంచెం పంపించు.
పోయి వంటల వల్ల కూడా మా బావ మరంది వచ్చాడు.
మహారాజా,
మంచి మేక పోడేలును తీసుకుని వచ్చి దాన్ని కోసి వడ్డన చేయిపో.
మేకపోతును కోస్తా, మేకపోతును కోస్తా,
అవును, అదే నోడుకోతుంది. వెళ్ళు వంటలు వండుకో.
మేకపోతును కోస్తా.
వాడు నన్ను కొత్తానంటాడా, మేకపోతును కొత్తాను?
మేకను కోసి వంట చేస్తాను.
మరి నా మోకాన చూసుకుంటే మేకపోతును కొత్తానంటాను.
మేకపోతు కూర అయిన తినడు, పందిగున్నాను ఇమాను పందిగున్నా.
బావా పోనీలే, ఎంతైనా నువ్వు పెద్దవాడివి. సభా గౌరవం కాపాడడానికి, భావ గౌరవాన్ని కాపాడడానికి ప్రప్రథమగా మునుముందు వచ్చి నీ దర్శనం చేసుకున్నాను. ఎంతైనా నా తోడ పుట్టింది 12 ఏళ్ళ మా అక్కను చూడక, అక్కను చూడాలని నా మనసు విల్లూరుతున్నది. నేను రాణివాసమునికేగి అంతఃపురమునికేగి అక్కతో మాట్లాడతాను. సాయంత్రం వేళకు సభ ముగించి నీవు అంతఃపురానికి రా, అక్కడ మనం విందులు వినోదాలు మర్యాదలు చేసుకుందాము.
అవును సరే, అలాగే మీ అక్కను వెళ్ళి చూడు.
సరే బాబా.
ఇంటిలో మాలినియుండవేనా ఇంటిలో పూని, ఇంటిలో పూని ఏ కంటకము మాని.
కంటకము మాని
నేను కూడా నా భర్త వద్దకు వెళ్ళి, అయ్యా మరి ఒక అమ్మాయి వచ్చింది పాపం ఎక్కడి నుండో సేవలు చేస్తుందట, దాసిగా ఉంటుందట, మరి ఉంచుకోవాలా వద్దా? ఇగో ఇంతకు ముందు నా భర్త కూడా 5 మగవాళ్ళు ఉంచుకున్నాడట.
మగవాళ్ళు వస్తే
ఓ నేనన్నా మరి ఒక అమ్మాయి వచ్చింది, మరి దాసి పనులు చేస్తుందట, ఉంచుకోవాలా అని అన్నాను. అంటే ఉంచుకోమన్నాడు.
అంతేనా
అయితే నేను కూడా నాకు 5 మగవాళ్ళు వచ్చింది, ఆ మగవాళ్ళు నేను 5 ఉంచుకున్నాను అంటాడు నా భర్త.
అన్నాడా?
5 ఉంచుకున్నాడు నా భర్త.
మంతానమునయే కార్యమోక సంతాసించెను.
మంతానమునయే కార్యమోక
చూడమ్మా, మహారాజు వద్దకి ఐదుగురు వచ్చారు అన్నావు. అతడు ఆయన కొలువులో ఉంచుకుంటే నేను పంతమాడును
అక్కయ్యా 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 సుదేష్ణ.
అరే ఇన్ని నాళ్లకు మా తమ్ముడి పిలుపు వినిపిస్తుంది, మా తమ్ముడి మాటలా అనిపిస్తుంది. ఇప్పటికి 12 సంవత్సరాలు వాని పిలిపే కాదు, వాని రూపురేఖలు కూడా నాకు కనిపించలేదు. అక్కయ్య సుదేశ్ అని నన్ను పేరు పెట్టి పిలిచే వాళ్ళు ఎవరు ఈ పట్టణంలో? ఆ మాట సవ్వడి మా పెద్ద తమ్ముళ్ళ అనిపిస్తుంది. ఇది కళ నిజమా? ఆయనకి ఇప్పుడు వాడెందుకు వస్తాడులే. ఇదిగో ఎందుకు పిలిచావంటావా? ఎడా ఇంత లేక సేవా తత్వ మెల్లా తీర్చుమా, ఎడా ఇంత లేక సేవా తత్వ మెల్లా తీర్చుమా.
అక్కయ్యా అక్కయ్యా
అరే మళ్ళీ అతను
అక్కయ్యా.
తమ్ముడు తమ్ముడు, వా ఎన్నాళ్లకు రాని దర్శన భాగ్యం.
అక్క నమో నమః.
చల్లగా వర్ధిల్లు తమ్ముడు. ఎన్నాళ్ళ ఇంద్ర నిన్ను చూసి.
అక్క చాలా రోజులు అవుతున్నా చూడక, కానీ
తమ్ముడు
అక్క వందనమకగా ఆరు. అక్క వందనమకగారు నిజవాసమున కుశలంబెగా మరియు నందనయు కుమారుడును నారి సమూహము సేవకాదులు పొందుగా క్షేమమా.
కూర్చోండి కూర్చోండి అందరు లేచి కూర్చోండి. ఇక్కడ నీడ కూర్చోండి.
ఇలా కొంత మెలంగు మెరుంగు బోడి
తమ్ముడు
మందమరాలగామినియు మాదమరాలగామినియు మానిని ఎవరో నాకు తెలుపుమా అక్క.
తమ్ముడు ఏమన్నావు?
అక్క, నీ అరుణ శుభ పాదాలకు 10,000 వందనాలు. నిజవాసమున కుశలమే కదా? నీ నివాసంలోన నీ అంతఃపుర స్త్రీలు, రాణివాసపు కాంతలు, నీ నెచ్చెలులు అందరూ క్షేమమే కదా?
మేమంతా కుశలమే తమ్ముడు.
మరియు నందనయున్ కుమారుడు నీ బిడ్డ నా కోడలు ఉత్తరమ్మ క్షేమంగా ఉన్నదా?
ఉత్తరమ్మ కూడా క్షేమంగానే ఉంది.
మరి మామను తలదాన్ని అటువంటి యొక్క తెలివి కలవాడు నా అల్లుడు ఉత్తరుడు క్షేమంగా ఉన్నాడా?
ఆయన కూడా కుమారుడు కూడా బాగానే ఉన్నాడు తమ్ముడు.
నందనయుని కుమారుడు, నారీ సమూహము సేవకాదులు, ఈ సేవకులు రాణివాసపు కాంతములు అంతఃపుర దాసులు అందరూ క్షేమమే కదా?
అంతా కుశలమే, అందరం బాగానే ఉన్నాం.
కానీ అక్క, నీ పొంత మెలంగు మెరుంగుబోడి అయ్యారే వృద్ధులత వలె ప్రకాశింపుచున్నది, అపూర్వ లావాణ్యము మూర్తి భవింపుచున్నది, చిత్రాకార లేఖనికి అందనదై నాగలోక చక్రలో సంచార తీర్థ విలాసము ఈ నవీన సృష్టికి ఇంత అద్భుతంగా ఉన్నదే. ఇందోలోచన నటుల శృంగార పేటికగా నామూల్య మోహరత్న నిలయముగా నిర్మించుటకు విరించైనటువంటి ఆ బ్రహ్మదేవుడు ఎంత వస్తు సంతతులు వడంచను కదా. ఈ మంద మరాల గామిని అది నడుస్తూ ఉంటే ఆహా ఆహా, ఏమి దాని యొక్క సోయగము, ఏమి దాని నడక, మదించిన హంసల మంద మరాల గామిని, మదించిన హంస నడకలు నడుస్తున్నటువంటి ఈ చక్కని చుక్క, ఈ పూబోడి మిగుల వగలాడి ఎవరక్క?
తమ్ముడు, బహునాళ్లకు ఇక్కడికి వచ్చావు. మా బాగోగులు నీవు తెలుసుకోవాలి, నీ బాగోగులు మాకు చెప్పాలి. కానీ వచ్చే రాకడతోనే ఆ అమ్మాయి ఎవరంటున్నావు? ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
అనుజవర్దిల్లరా నేటి కంత జయమే, అనుజవర్దిల్లరా నేటి కంత జయమే, గాన మనవారి కుశలంబు ఘనత చెప్పుమా, నీదు చూర్పుల మెలగెడు నెలతనాదు, నీదు చూర్పుల మెలగెడు నెలతనాదు, నందనయు ఉత్తరయుదాని నడుగనేలా.
అక్క ఏమంటివి ఏమంటివి?
తమ్ముడు, ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు?
ఎవరది?
ఆ అమ్మాయి నా కుమార్తె ఉత్తరమ్మ.
నీ కుమార్తె అంటే నా కోడలు ఉత్తర. కానే కాదు, ఉత్తర కాదు అక్క. ఉత్తర నేను చూసినప్పుడు 6 సంవత్సరాల పిల్ల, అతి చిన్న పిల్ల, 6 ఏళ్ళది. నేను రాక 12 ఏళ్ళు అవుతున్నది. అంటే రమారమి 18 ఏళ్ళ ఈడుదై ఉండాలి నా కోడలు. కానీ నిండు యవ్వనములోనా మదించిన కౌమారం చేత అందచందాలను వెదజల్లేటువంటి ఈ సుందరాంగి ఎక్కడా? పట్టమని 18 ఏళ్ళు లేనటువంటి నా కోడలు ఉత్తర ఎక్కడా? ఉత్తరకు ఈ అమ్మాయికి పోలికలు అసలే కానరావు.
తమ్ముడు నా కూతురేరా?
అబద్ధం చెప్పినా అతికినట్టుండాలక్క. ఆడవారు మాట్లాడితే గోడ పెట్టినట్టట, నువ్వు మాట్లాడితే తడక పెట్టినట్టు కూడా ఉంటలేదు.
లేదురా.
కాదు అక్క, ఉత్తరను మున్ను దోచితి ఆ ఉత్తరను మున్ను దూచితి, ఉత్తర ఇది కాదు కోటి ఉడు రాజముఖి చిత్తజు చేతి కటారియో, చిత్తజు చేతి కటారియో తతర పాటిందు దోచే తరలాక్షి గదా. అక్క, ఉత్తరను ముందు చూశాను, ఉత్తర కాదు కోటి ఉడు రాజముఖి. ఒకవేళ నా కోడలైతే మామయ్య ఎప్పుడొచ్చావు, అత్తమ్మలు బాగున్నారా, అమ్మమ్మ బాగున్నారా, తాతయ్య బాగున్నారా అని నా కోడలు నన్ను అడగదా? అమ్మాయి పండెత్తి పలకరించడంలో ఒక్క మాట కూడా మాట్లాడలే, నా వైపు కూడా చూడడం లేదు. ఉత్తర ఇది కాదు కోటివుడు రాజముఖి. ఆకాశాన ఒక చంద్రుడు ఉంటేనే ప్రపంచం అంతా వెలుగునిస్తాడు. అటువంటి చంద్రులు కోటి మంది చంద్రులైనా దీని ముఖం కాంతితోని సాటి రారు. కోటి ఉడురాజముఖి చిత్తజు చేతి కటారియో మన్మథ బాణంలో ఉన్నది అమ్మ యొక్క అందము. మన్మధుడు ధరించేవి 5 బాణాలు, పంచబాణుడు, అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము, ఇవి మన్మథ బాణాలు. కానీ సమశరుడు అని పేరు సార్థకంబుల నుండి ధరించు నారవ శరమణంగా 5 బాణాలు అయితే బేసి సంఖ్య, 6వ బాణం అయితే సరి సంఖ్యలో ఉంటుంది. అందుకనే సమశరుడు పంచశరుడు అనే పేరు మాసి సమశరుడు అనే పేరు రావడానికి ధరించిన 6వ శరం అన్నట్టున్నది అమ్మాయి యొక్క అందం. చిత్తజు చేతి కటారియో, అమ్మాయి అందాన్ని చూస్తే మమ్మంతటి వానికే మతిపోతున్నది. కాదు కాదు, ఉత్తర కానే కాదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు.
అమ్మా నువ్వు లోనికి వెళ్ళు.
అక్క అక్క ఎందుకు పంపిస్తున్నావే?
పోనివ్వరా, ఇంట్లో పనులు బాగున్నవి. నువ్వు రాక రాక ఇన్నాళ్ళకు వచ్చావు.
పనులుంటే
నీకు చేసే ఆతిథ్యం
మళ్ళీ
ప్రేక్షక మహాశయులకు అభివందనాలు.
దండాలు.
కోటి విద్యలు చేసేది కూటి కొరకే, ఇక సైరంధ్రిని కాస్త ఉసుకులో పంపిస్తున్నాము. కట్నాలు దవిన వాళ్ళు 10, 20, 100, 50 వేయండి.
నిన్నేమన్నారు? నిన్న రేపేస్తాం రేపేస్తాం అన్నారు అందరు.
ఇవాళ ఒక పుల్ బాటిల్ కడకరా, ఎక్కువ ఏం లేదు.
తప్పదు ఇవాళ.
లేనోళ్ళు ఉన్నోళ్ళ దగ్గర బదలు తీసుకొని మనకు వేసి మళ్ళీ ఇళ్ళ పోయినాక తీసుకున్న పైసలు వాళ్ళకి ఇచ్చేస్తారు.
కరువు పైన పైసలు వచ్చినాక, కరువు పని పైసలు వచ్చినాక ఇస్తారు.
ఇళ్ళ అందరి దగ్గర పైసలే ఉన్నాయి, కరువు పని పైసలు కూడా పడ్డాయి, అలానే పింఛన్లకు పింఛని పైసలు కూడా వచ్చినాయి.
అదే
నువ్వేం పర్వాలేదు పోతాల్లి.
పింఛన్ తెచ్చుకున్న వాళ్ళని మనిషికి 100 అడకరా.
అంతే.
అక్కమ్రకేదాను ఈ కలికి నామంబు మక్కువతో తెలుపావే. అక్కమ్రకేదాను ఈ కలికి నామంబు మక్కువతో తెలుపావే.